హాయ్ హలో అందరికీ నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు ms rythu nestham channel. ఈరోజు వచ్చేసి మనము తోటలో వచ్చేసి ఈ సీడ్ వచ్చేసి మనకు డినస్టీ కంపెనీ వాళ్ళది విన్నరు. ఈ సీడు చూడండి ఒకసారి కాయ ఏ విధంగా కాసిందో చూడండి ఒకసారి. గంపల నిండా కాయలు గంప గంప కాసినాయి. ఈ కాయలు చూడండి ఒకసారి, ఫ్రూట్ క్వాలిటీ కానీ ఈ కాయ కాయడం కానీ చూడండి ఒకసారి, ఫ్లవరింగ్ కానీ మంచిది ఉంది. ఈ సీడ్ యొక్క క్వాలిటీ ఏంటంటే వచ్చిన కా సీ కాపు ఎమ్మట కాయగా మారుతుంది. ఈ సీడ్కి వచ్చేసి రోగాలు అనేది ఎమ్మట రాదు. ఏ ఈ సంవత్సరం వచ్చిన ఇప్పుడు గుబ్బలు కానీ అలాంటివి ఏం లేదు. ఇప్పటిదాకా నల్లి కూడా అటాక్ ఏం లేదు. అదేవిధంగా మనకు కొమ్మకురుడు కూడా లేదు. ఈ సీడ్ వచ్చేసి మనము రైతులు చూసి దీన్ని వేసుకోవచ్చు. డినస్టీ కంపెనీ వాళ్ళది విన్నారు. ఒకసారి చూడండి, సీడ్ చూడండి ఒకసారి ఏ విధంగా కాయ కాసిందో చూడండి ఒకసారి. కాయ వచ్చేసి ఫ్రూట్ క్వాలిటీ, సైజు ఎక్సలెంట్, కాయ క్వాలిటీ బాగుంది. మీరైతే చూస్తున్నారు కదా ఫ్రెండ్, తోట ఒకసారి చూడండి ఏ విధంగా షైనింగ్ ఉందో. సో ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే నల్లిలు స్టార్ట్ అయినాయి కాబట్టి ఇక రైతులందరూ చూసుకొని మందు కొట్టుకోవాలి. ఇప్పుడు అందరికీ ఒక్కొక్క క్రాప్ అయితే సెట్ అయినాయి మంచిగానే, ఒక్కొక్క కాపు కాసింది. సో సెకండ్ స్టెప్ కోసం అయితే నల్లిలు పోగొట్టుకుంటే ఇంకో కాపు అయితే కాస్తుంది. ఎందుకంటే మనకి చాలా టైం ఉంది ఇంకా, ఇక జనవరి లాస్ట్ దాకా కాయలు కాస్తాయి. చూసుకొని కొట్టండి. ఇప్పుడు నల్లులు స్టార్ట్ అయినాయి కాబట్టి నల్లులకు వచ్చేసి గ్రాసియా హనాబి, ఈ ఎక్స్పోనస్, బ్రోఫ్రియా ఇలాంటి పెద్ద పెద్ద మందులు కొట్టుకుంటే మనకి ఇంకో కాపు కాసే ఛాన్స్ ఉంది. కాబట్టి ఫ్రెండ్స్ ఎవరు నెగ్లెక్ట్ చేయకండి, తోటకి మంచి మందు కొట్టుకోండి. చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో. ఇప్పటికైతే ఈ డినస్టీ విన్నర్ సీడ్కి అయితే మనకు నల్లి అయితే ఎటాక్ కాలేదు. ఫ్లవరింగ్ కూడా చూడండి ఒకసారి, ఫ్లవరింగ్లో కూడా లేదు, పూతల నల్లి కూడా లేదు. చూడండి ఒకసారి, సీడ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. దీని కొమ్మకురుడు కూడా లేదు. చాలామంది కొమ్మకురుడు ఉందని మాకెళ్ళి చాలామంది చెప్తున్నారు, కానీ మా ఈ సీడ్కి అయితే కొమ్మకురుడు రాలేదు. చూడండి మీరే చూడండి ఒకసారి. కాయ కూడా మంచి సెట్టింగ్ అయింది, కాయ మంచిగా కాసింది. ఒకసారి చూడండి, కాయ సైజ్ కానీ క్వాలిటీ కానీ బాగుంది. ఈ రైతుకు మనం వేసుకోదగ్గ సీడ్ ఇది. మనకు తక్కువ పెట్టుబడితో కాస్తుంది ఈ సీడు. మనకు ఏ మందు కొట్టినా సరే ఎమ్మటే తీసుకుంటుంది. సీడ్ హైట్ కానీ మంచిగా వచ్చింది, మంచి కింద నుంచి వచ్చింది సీడ్ మంచిగా. కాబట్టిగా ఇప్పుడు మనం మెయిన్గా ఏంటంటే నల్లి అటాక్ అయినా కాబట్టిగా ఇప్పుడు నల్లుల మీద మనం ఎక్కువ ఫోకస్ చేయాలి. ఈ ఎక్కువ ఇప్పుడు మంచి మంచి బ్రాండ్ మందులు కొడితేనే పోతుంది. ఈ చిన్న చిన్న మందులు కాకుండా ఇప్పుడు ఈ గ్రాషియా హనాబి, ఎక్స్పోనస్, బ్రోఫ్రియా ఇవి కొన్ని అలకనంద అనేసి చాలా మందులు వచ్చినాయి, ఇవి స్ప్రే చేయండి. ఇంకేమైనా మందులు ఉంటే నేను రేపు రేపటి వీడియోలో చెప్తాను నేను.
సీడ్ వచ్చేసి రైతులందరూ వేసుకోవాలనేసి నా ఇంటిమేషన్ చెప్తున్నా. ఎందుకంటే ఈ సీడ్ వచ్చేసి ఈ విధంగా కాసింది. ఇప్పుడు నాకైతే ఎకరానికి వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల దాకా కాపాడ్డది. ఒకసారి టేకు చూడు తోట. కాబట్టి ఈ సీడ్ మంచిగా ఎంచుకోవాలి, బాగానే ఉంది సీడు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు నుంచి మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చూసి లైక్ చేయండి. ఈ ఇప్పుడు ఈ ఛానల్ నుంచి నేను రైతులకు తెలియజేసుకుంది ఏంటంటే, వచ్చే అగ్రికల్చర్ పరంగా వచ్చే కొత్త కొత్త మందులకి, అదేవిధంగా మనకు మిర్చి కానీ పత్తి కానీ వీటి మీద ఏమైనా రోగాలు వస్తే దానికి సంబంధించిన మందులు తెలియజేసాలనేసి ఈ ఛానల్ని మనం పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఈ ఈ ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాను.